కొన్ని నెలల వ్యవధిలోనే అరేబియా సముద్రంలో ప్రధాని మోడీ మరోసారి డైవింగ్ చేశారు. ఆయన నేడు హిందువుల పురాతన ఆధ్యాత్మిక నగరమైన ద్వారకా వద్ద ప్రార్థనలు నిర్వహించారు. ఇందుకోసం ఆయన స్కూబా డైవింగ్ ద్వారా సముద్ర జలాల్లోకి వెళ్లారు. ఒకప్పుడు శ్రీకృష్ణుడు ఈ నగరాన్ని పాలించినట్లు హిందువులు బలంగా విశ్వసిస్తారు. ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల కుమారుడు రాజారెడ్డి ప్రియా రిసెప్షన్ హైదరాబాద్ శంషాబాద్లోని పోర్ట్ గ్రాండ్లో శనివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. కరోనా తర్వాత వైద్య రంగం కొత్త పరిస్థితులు చూస్తోందని ప్రముఖ నటుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో హెల్త్ ఆన్ అస్ యాప్ ను ఆయన ప్రారంభించారు. సమాజంలో అందరికీ ఆరోగ్య వసతులు అందుబాటులో ఉండాలని ఆకాంక్షిస్తున్నానని తెలిపారు. హెల్త్ ఆన్ అస్ యాప్ వెనుక ఎంతో కృషి ఉందని, ఇలాంటివి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయన్నారు. వైద్య నిపుణులంతా కలిసి ఈ యాప్ ని ముందుకు తీసుకువెళ్లాలన్నారు.